ఒక బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. సో మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ ముఖ్యంగా ఆదివారం నాడు భారీగా వర్షాలు రాబోతున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం. సో బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. సో బంగాళాఖాతంలో మనం చూసుకుంటే ఈ అల్పపీడన ప్రభావం అనేది మనం ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది ఎక్కడ ఉందంటే సో అటు ఒడిస్సా ఇటు ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, అదేవిధంగా తెలంగాణ, మహారాష్ట్ర దీని ప్రభావంకి అయితే లోన్ కాబోతున్నాయి. ముఖ్యంగా మనం ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చుకుంటూ ఉంటాం కాబట్టి సో ఏపీలో ఉత్తర కోస్తా నుంచి పట్టుకొని దక్షిణ కోస్తా, రాయలసీమ వరకు కూడా వర్షాలు పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. హైదరాబాద్లో భారీ వర్షం పడే అవకాశం అయితే ఉంది. ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు అయితే ఉంటాయన్నమాట. దక్షిణ తెలంగాణలో కొంతవరకు ఓ మాదిరి వర్షాలు అయితే ఉంటాయి. సో ఇది మనకి ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.